హాయ్ అండి, ఈరోజు ఫాల్ వేసే దాంట్లో చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పుకుందామండి. అలాగే ఏ నెంబర్ పెడితే మనకి కుట్టు ఎలా వస్తుంది అనేది, ఎంత బాగా వస్తుంది, మనం ఎలా అయితే నీట్గా వేసుకోవాలనేది కూడా ఈ చిన్న చిన్న టిప్స్ అయితే దీంట్లో ఫాలో అవుదాము. ఇప్పుడు వీడియో మాత్రం ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. కుట్టు ఇలా నీట్గా రావాలంటే ఇప్పుడు మనం పీకో ఫాల్స్ అయితే ఎలా వేసుకోవాలని చూపిస్తాను. మనము ఏ చీరకైనా ఫాల్ వేయాలి అనుకున్నప్పుడు ముందుగా ఫాల్ని అయితే ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసి పిండి ఆరబెట్టాలండి. గట్టిగా పిండి ఆరబెట్టుకోవాలి. ఫాల్ని గట్టిగా పిండి ఆరబెట్టినట్టయితే మనం ఫాల్ వేసేటప్పుడు క్రాసులు వచ్చి ఫాల్ అనేది అటు ఇటు సాగిపోతూ ఉంటుందండి. అందుకని గట్టిగా పిండి బాగా ఆరబెట్టిన తర్వాత, నేను ఇంతకుముందు మిషన్కి వేసి రుద్ది చూపించాను కదా, ఐరన్ బాక్స్ లేకపోయినా కానీ ఫాల్ ఎంత నీట్గా వేసుకోవాలనేది, అలా చేసుకొని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకొని ఇప్పుడు పీకో మిషన్కి అయితే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నెంబర్ని అయితే నేను చూపిస్తా చూడండి. పీకో చేసుకోవడానికి మనం ఫాల్ వేసేటప్పుడు మాత్రమే నెంబర్ మార్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫాల్ వేసే నెంబర్ వేరే ఉంటుంది, అలాగే కొంగులు వేసే నెంబర్ వేరే ఉంటుంది. మనకి ఒకటికి జీరోకి మధ్యలో పెడితే మనమైతే ఫాల్ నీట్గా వేసుకోవచ్చండి. లేదు మీరు ఒకటికి రెండుకి మధ్యలో పెట్టినట్టయితే మనం ఫాల్ వేసుకునేటప్పుడు కొంచెం ముడతొచ్చినట్టుగా ఉంటుంది. ఇంకా మనం రెండుకి మూడుకి మధ్యలో పెట్టినట్టయితే మనం కొంగులు వేసేటప్పుడు ఎలా ఫోల్డింగ్ అయిపోతుందో అలా అవుతుంది. మనం ఫాల్ వేసుకునేటప్పుడు మాత్రం అలా అస్సలు పెట్టకూడదండి. ఇప్పుడు నేను మూడో నెంబర్ పైన పెట్టి మీకు కొంగులు పీకో చేసి చూపిస్తాను. ఫాల్ తీసేసి కొంగులు పీకో అయితే చేసి చూపిస్తాను. ఈలోపు నేను పాదాన్ని అయితే మార్చి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంగులు పీకో చేయటానికి నీట్గా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక హాఫ్ ఇంచు గ్యాప్ వదిలేసి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనం పీకో చేసేటప్పుడు వెనక సైడు చేతితోటి మెల్లగా లాగాలి. లాగినట్టయితే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుంది. మనం లాగకుండా వదిలేసామంటే కుట్టు లూజు లూజుగా పడిపోయి కుచ్చులు కుచ్చులుగా వచ్చేస్తుంది. అందుకని మనం చేత్తో పట్టుకొని లాగుతూ కుట్టు వేసుకోవాలి. మరి గట్టిగా లాగామంటే మనకి సూది అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, లేదంటే దారం తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చూసుకొని నిదానంగా అయితే కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం కుట్టేటప్పుడు మనకి దారం పట్టేసినట్టుగా ఉన్నట్టయితే ఒకసారి బాబిన్ తీసి ఇప్పుడు మనకి ఇక్కడ నట్లు ఉంటాయి కదా, ఆ నట్లని ఒకటి టైట్ చేసుకోవాలి, ఒకటి లూజ్గానే ఉండాలి. మనకి పెద్దది వచ్చేసి కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా చేసిన తర్వాత లోపల ఏదైనా దారం ఉన్నా ఏదైనా ఉన్నా కానీ తీసేసి మళ్ళీ కొంచెం టైట్గా ఫిట్టింగ్ చేసుకొని దారం అయితే ఇలా ఎక్కించుకోవాలి. మనకు ఒక నట్టులాగా ఉంటుంది, దానిలో నుంచి తీసి పక్కకు పెట్టేసి ఇప్పుడు బాబిన్ అయితే ఎక్కించుకొని దారం కొంచెం కట్ చేసుకొని మళ్ళీ మనకి పీకో ఎంతవరకు ఆగిపోయిందో అక్కడ నుంచి అయితే మొదలు పెట్టుకోవాలి. ఇప్పుడు కుట్టు చూడండి, మనం మూడో నెంబర్ పైన పెట్టాం కదా, మనం కుట్టు వేసేటప్పుడు మనకి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని కుట్టు నీట్గా వస్తుంది. మనకి ఎక్కడైనా కొంచెం క్రాసులు ఉన్నా కూడా ఇలా మనం క్లాత్ని పట్టుకొని మెల్లగా లాగినట్టయితే మనకి ఆ క్రాసులు ఉన్నా కూడా ఆ కుట్టేటప్పుడు క్రాసులు కూడా దాంట్లోకి వెళ్ళిపోయి నీట్గా వస్తుంది. ఇలా కుట్టు వేసిన తర్వాత ఆ చివరన మనం ఒక అరించు మందంలో కొంచెం వదిలేసుకున్నాం కదా, అదైతే ఇలా ఫోల్డ్ చేసుకొని రివర్స్లో ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఆ గ్యాప్ కూడా లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి ఒకసారి మనకి కుట్టు ఎలా వచ్చిందో చూడండి. ఇప్పుడు మరొక వైపు కూడా సేమ్ అలాగే కుట్టుకుందాము. మనకి క్రాసులు ఏమైనా ఉన్నా కూడా మనం ఇలా ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు ఆ క్రాసులు అనేది దాంట్లోకి వెళ్ళిపోయి మనకి కరెక్ట్గా వస్తాయండి. కానీ మనం ఏదైనా డైలీ వేర్ శారీస్ ఇలా కట్ చేసుకున్నప్పుడు క్రాస్ ఎక్కువగా ఉంటే మాత్రం మనం ఆ క్రాస్ని అయితే నీట్గా కట్ చేసిన తర్వాతే కొంగులు పీకో చేసుకోవాలండి. లేదంటే మన క్రాసులు వచ్చేసి కుట్టిన తర్వాత మనకి నీట్గా కనపడదండి. అలా కుట్టించామంటే మన కస్టమర్లు వీళ్ళకి కొంగులు పీకో చేయటం కూడా రాదా అనేసి మనకైతే చీర ఫాల్స్ వేయటానికి ఇవ్వరు. అందుకని చూసుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి కొంగులు అయితే నీట్గా వచ్చేసాయండి. ఇప్పుడు మనం ఫాల్ వేసుకోవడానికైతే నెంబర్ని అయితే మార్చుకోవాలి. మార్చుకొని ఒకటికి జీరోకి మధ్యలో పెట్టుకొని పీకో వేసుకోవాలి. ఇలా మనం ఫాల్ వేసే పాదాన్ని అయితే మార్చుకోవాలండి. మార్చుకొని నెంబరు ఒకటికి జీరోకి మధ్యలో పెట్టి కుట్టుకుంటేనే మనకి కుట్టు అనేది ఇలా వస్తుంది. లేదు రెండు మూడు మీద పెట్టారంటే మనము కొంగులు పీకో చేసినప్పుడు ఫోల్డ్ అయిపోయి మనకి ఎలా వచ్చిందో సేమ్ అలాగే వస్తుంది. అప్పుడు మనకు ఫాల్ వేసినప్పుడు నీట్గా కనపడదు. అందుకని అలా మాత్రం అస్సలు వేసుకోవద్దు. ఇప్పుడు చూడండి ఒక్కసారి. ఇప్పుడు నా వేలు దగ్గర ఉన్న చిన్న కుట్టు వచ్చేసి ఒకటికి జీరోకి మధ్యలో పెట్టిన కుట్టు ఇది. ఈ చివరిని వచ్చేసి రెండుకి ఒకటికి మధ్యలో పెట్టిన కుట్టు. మనకి ఏ కుట్టు ఎలా ఉందనేది ఒక్కసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా పెద్దగా వస్తే మనకి నీట్గా కనపడదు. అందుకని ఒకటికి జీరోకి మధ్యలో పెట్టి కుట్టుకున్నట్టయితే కుట్టు అలా నీట్గా వస్తుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు ఫాల్ అయితే నీట్గా వేసేసుకుందాము. క్లాత్ని సర్దుకుంటూ, క్లాత్ని మాత్రం చీరని మీరు లాగద్దు, అలాగని ఫాల్ను కూడా లాగద్దు, లూజ్గా వదిలేసి కుట్టు వేసుకోవాలి. ఫాల్ కుట్టేటప్పుడు అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలండి. మనకి కింద కుట్టు ఏదైనా జంప్ అయిందంటే కుట్టు నీట్గా రాదు, అందుకని చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. కొంచెం వేసిన తర్వాత రివర్స్లో తిప్పి చూసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకొని ఇప్పుడు ఒక్కసారి చూడండి ఫాల్ మనకి ఎంత నీట్గా వచ్చిందో కుట్టు. ఈ నెంబర్ని ఒక్కటైతే మీరు తెలుసుకొని సర్దుకుంటూ కుట్టు వేసుకోండి. మీరు ఫాల్ వేసేటప్పుడు మాత్రం చక్కగా నీట్గా వస్తుంది. ఫాల్ వేసిన తర్వాత కూడా నీట్గా అందంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఒకసారి, మనం చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఏ నెంబర్ పై కుట్టింది ఎలా ఉందనేది.
ఇప్పుడు చూడండి.
దగ్గర నుంచి చూపిస్తాను. ఈ చివరిని వచ్చేసి నేను రెండు ఒకటి మధ్యలో పెట్టి కుట్టిన కుట్టు అయితే ఇలా కొంచెం దూరంగా పెద్దగా వచ్చింది. ఇప్పుడు ఈ కుట్టును చూడండి ఒకసారి.
జీరోకి వన్కి మధ్యలో పెట్టి కుట్టిన కుట్టు అయితే చిన్నగా సన్నగా అందంగా కనపడుతుంది కదా. ఫాల్ వేసుకునేటప్పుడు ఏ నెంబర్ ఎలా పెట్టుకొని కుట్టుకోవాలి అనేది డీటెయిల్స్గా అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. మీరైతే మీకు అర్థమైందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నేను ఈ ఫాల్కి వచ్చేసి పై వైపున హెమ్మింగ్ చేస్తాను, కింది వైపున మాత్రం పీకో కుట్టు వేశాను. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి.